హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం breast cancer అంటే రొమ్ము క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. ఈ రొమ్ము క్యాన్సర్ మనం ఆడవారిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో వయసు పైబడిన వారిలో, అలాగే మెనోపాజ్ ఋతుక్రమం ఆగిపోయిన వారిలో, బరువు ఎక్కువగా ఉన్న వారిలో, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వారిలో, హెరిడిటరీ వంశపారంపర్యంగా ఎవరికైనా ఉన్నా కానీ వీరిలో breast cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి లక్షణాలు ఏంటి? చంక భాగంలో కానీ అలాగే రొమ్ము భాగంలో కానీ ఏదైనా గెడ్డలుగా ఉండడం, నిపుల్స్ నుంచి డిశ్చార్జ్ అవ్వడం, డిశ్చార్జెస్ ఏమైనా అవ్వడం, అలాగే రొమ్ము మీద ఎన్ని ర్యాషెస్ ఏమైనా రావడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. అసలు ఈ రొమ్ము క్యాన్సర్ మనం ఇనిషియల్ స్టేజ్లో తెలుసుకోవచ్చా? తెలుసుకోవచ్చు. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ద్వారా ఇది ఇనిషియల్ స్టేజ్లోనే మనం కనుక్కోవచ్చు. అసలు ప్రతి ఒక్క మహిళ 20 నుంచి 25 వయసు దాటిన తర్వాత ఋతుక్రమం అయిపోయిన 5వ రోజుకి ఈ పరీక్ష అనేది చేసుకోవాలి ప్రతి నెల కూడా. ప్రతి ఒక్క మహిళ తన ఋతుక్రమం అయిపోయిన 5వ రోజు తర్వాత మొదటిగా అద్దం ముందు నుంచొని తన రొమ్ము సైజు ఏమైనా మారిందా, కలర్ ఏమైనా మారిందా, ర్యాషెస్ ఏమైనా వచ్చినాయా అనేది ముందుగా చూసుకోవాలి. తర్వాత పడుకొని ఒక సైడ్కి మన చేతి 3 వేళ్లతో పైనుంచి కింద వరకు, అలాగే ఒకవైపు నుంచి ఇంకొక వైపు, అలాగే సర్క్యులర్ మోషన్స్లో మన వేలుని తిప్పడం వల్ల ఏమైనా గెడ్డలు ఉంటే తెలుస్తాయి. అలాంటి గెడ్డలు కానీ, నొప్పి కానీ, లేకపోతే డిశ్చార్జెస్ ఏమైనా కానీ అయితే కనుక డాక్టర్ని వెంటనే సంప్రదించండి. Thank you.